రేషన్ డీలర్ షాప్ ఖాజీపేట మండలం మొత్తం డీలర్స్ రెండు కేజీలు తక్కువ ఇస్తున్నారని ప్రస్తుత వైసీపీ నాయకులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కొంచెం కంప్లైంట్ ఇచ్చేదానికి సిగ్గుండాల వైసీపీ లీడర్లకు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత డీలర్లు అందరూ కూడా బ్యాక్లాగ్ ఆరు వందల క్వింటాలు దగ్గర దగ్గర ఆరు వందల క్వింటాల పై చిలుకు చూపించడం జరిగింది. ఆరు వందల క్వింటాలు ఎవరైతే ఇప్పుడు ఈ కంప్లైంట్ ఇచ్చినారో ఈ పతివ్రతలందరూ కలిసి ఆ ఎంఆర్ఓకి ఇచ్చేటప్పుడు తెలుగుదేశం లీడర్లకు డీలర్షిప్లు ఇచ్చేటప్పుడు, నాయన మేమంతా శీలవతులము, మేము మాకు బ్యాక్లాగ్ ఇంత ఉంది, ఇన్ని క్వింటాలు వచ్చింది, ఇదో మేము కొనకచ్చని ఇస్తున్నాము, మేము శీలవంతులం కాబట్టి మీరు పంచండి అని ఇచ్చిండాల. ఇప్పుడు దొంగే వచ్చి దొంగ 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 నడిచినట్లు ఈ ఎంఆర్ఓకి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆరు వందల క్వింటాలు మీరు అమ్ముకొని మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు డీలర్లకు అందరికీ మీరు ఇవ్వడమే తప్పు కాక మళ్ళీ తక్కువ ఇస్తున్నారని గగ్గోలు పెట్టడం సమంజసం కాదు.
అన్యాయం జరిగింది.
ఈ దీని మీద మేము స్టేట్ ఆఫీసర్ వాళ్ళ సివిల్ సప్లై వాళ్ళ దృష్టికి తీసుకుపోయి కమిషనర్ దృష్టికి నేను వీలైనంత తగ్గించి ప్రజలకు న్యాయం చేస్తామని సభాముఖంగా ఖాజీపేట మండల డీలర్స్ అందరూ కూడా సభాముఖంగా మీకు చెప్పుకుంటున్నాము.
కమిషనర్ పోయిన గవర్నమెంట్లో
అదేవిధంగా ఈ ఆరు వందల క్వింటాలు ఎవరైతే ఏ ఏ డీలర్ అయితే తక్కువ చూపించినారో వీళ్ళందరిపైన కూడా క్రిమినల్ కేసులు పెట్టాలని మేము రేపు కమిషనర్ గారు కంప్లైంట్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోమని జిల్లా ఆఫీసర్, సివిల్ సప్లైస్ ఆఫీసర్ గారికి, మళ్ళీ స్టేట్ ఆఫీసర్ అందరికి కూడా విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే ఎటువంటి అవినీతిని ప్రోత్సహించడు. మా ఎమ్మెల్యే ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి ప్రజలకు ఏమాత్రం తక్కువ లేకుండా ఆయన చిరకాలము ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పి ఆశతో ప్రతి ఒక్కరిని కూడా తప్పు చేస్తే ఒప్పుకోని పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళ మాదిరి దాచుకో దోచుకో పంచుకో అన్నట్టు మా దగ్గర వ్యవహారం లేదు. కాబట్టి మీరు ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని మీరు తిరిగి మా బ్యాక్లాగ్ మాకు అప్పచెప్పుకుంటే మీద క్రిమినల్ కేసు పెట్టమని మేము ఖాజీపేట మండల టీడీపీ లీడర్లు అందరూ కూడా మేము ఫిర్యాదు చేయడము, పై కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకోవడం, సీఎం గారి దృష్టి కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు తస్మాత్ జాగ్రత్త. ఏదైనా మాట్లాడేటప్పుడు మనం మన తప్పు గుర్తుంచుకొని అవతల మాట్లాడేది తెలుసుకోండి.
పోయిన గవర్నమెంట్లో కూడా కోటలు కోటలు అమ్మింది వాళ్ళే కదా, అది కూడా.